డ్రైవర్ జోడో యాత్ర కడప జిల్లాలో చేస్తున్నాం అదే డ్రైవర్ జోడో యాత్ర సందర్భంగా ఈరోజు బద్వేలికి రావడం జరిగింది ఇక్కడ సుమో స్టాండ్ డ్రైవర్లందరిని కలిసి మాట్లాడడం జరిగింది ఈ డ్రైవర్ జోడో యాత్ర ఎందుకు చేస్తున్నామంటే మేమందరం ఒక్కటి ఉంటేనే మా సమస్యలు తీసుకోగలుగుతాం మాకు ఎన్నో సమస్యలు ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు ఉన్నాయి మాకు ఎన్నో డిమాండ్స్ ఉన్నాయి ఇవన్నీ పూర్తి కావాలా వీళ్ళు ఆ డిమాండ్స్ అన్నీ మాకు ఇవ్వాలంటే మేము ఉంటేనే అది సాధ్యమైన ఒక ఉద్దేశంతో ప్రైబర్ జోడో యాత్ర అనేది కడప జిల్లాలో చేసాం చాలా రాష్ట్రాల్లో చేస్తూనే ఉంటాం మళ్ళీ ఇక్కడికి వచ్చిన వెంటనే విషయం చెప్పిన వెంటనే ఇక్కడ యూనియన్ వాళ్ళు మమ్మల్ని స్వా గౌరవపదంగా స్వాగతించి మాకు సన్మానం చేసి ఇక్కడ మాకు చాలా మర్యాద చేశారు ఇక్కడ ప్రెసిడెంట్ శ్రీనివాసరెడ్డి అన్న గారు అలాగే వైస్ ప్రెసిడెంట్ వీరభద్రన్న గారు అలాగే ఇక్కడ ఉన్న డ్రైవర్లందరూ కూడా మాకు సహకరించారు మేము ఈ వీడియో ముఖాంతాన మమ్మల్ని పాలించే కూటమి ప్రభుత్వంలో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు కోరేది ఏమంటే మేము ఎలా లేని సేవలు అందిస్తున్నాం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఎంతో ఆదాయం చేస్తున్నాం మమ్మల్ని డ్రైవర్లను గుర్తించి మాకంటూ ఒకరోజు డ్రైవర్స్ డేగా ఇవ్వాలని అలాగే మాకు ఒక డ్రైవర్ కార్పొరేషన్ డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఇవ్వాలని అలాగే లైసెన్స్ ఆధారంగా బతికే డ్రైవర్లు అనుకోకుండా ప్రమాద వాసు చనిపోతినా ఇరవై లక్షల రూపాయలు అలాగే ఆ కుటుంబంలో చదువుకున్న వాళ్ళకి ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలని అలాగే ఊరికి సిటీకి దగ్గర డ్రైవర్ కాలనీ ఏర్పాటు చేసి ఇవ్వాలని అలాగే వేరే రాష్ట్రాల్లో అనుకోకుండా యాక్సిడెంట్లో డ్రైవర్ చనిపోతినా ఆ డ్రైవర్ ఒక పార్థివ దేహాన్ని ప్రభుత్వం వాళ్ళ ఖర్చులతోనే వాళ్ళ కుటుంబానికి చేర్చాలని అనేక డిమాండ్స్ ఉన్నాయి అలాగే ఈ ఓలా ఊబర్ సమస్యల్ని రద్దు చేసి మన ఆంధ్రప్రదేశ్లో రాకుండా చేసి గవర్నమెంటే ఒక డ్రైవర్ యాప్ విధానం తెచ్చి ప్రతి డ్రైవర్కి అది అంకితం చేసి వాళ్ళకు ఉపాధి చూపించాలని అలాగే చాలా డిమాండ్స్ ఉన్నాయన్న చాలా అంటే చాలా ఉన్నాయి ఇవి మీకు పత్రిక సోదరులకు ఇస్తాను మళ్ళీ ఇంకో ముఖ్యమైనది ఏమంటే డ్రైవర్లు బండ్లలో నిద్రపోవడం కారణంతో చాలామంది డ్రైవర్లు గుండె పొట్టొచ్చి చనిపోతున్నారు పండ్లో పండుకోవడం కారణంతో సరైన యాక్సిజన్ అందక ఊపిరి ఆడగా డ్రైవర్లు వేల మంది డ్రైవర్లు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినారు ఇది దృష్టిలో పెట్టుకోవాలి అదే యాక్సిడెంట్లకు కూడా ప్రమాదాలు జరిగే కూడా కారణమవుతుంది రాత్రి అంతా నిద్ర లేక ఉడకకి నిద్రపోయి ఉండడం కనుక పగులు ప్రయాణంలో ప్రమాదాలు జరుగుతున్నాయి ఇటు ప్రజలు నష్టపోతున్నారు ఇటు డ్రైవర్లు కూడా ప్రాణాలు కోల్పోతున్నారు ఇది దృష్టిలో పెట్టుకొని హైవేలలో నేషనల్ హైవేలలో పుణ్యక్షేత్రాలలో పట్టణాలలో డ్రైవర్లకంటూ విశ్రాంతి గదులు కేటాయించాలి అలాగే వాళ్ళ అవసరాలు తీసుకోవడానికి బాత్రూమ్లు అవన్నీ కూడా కట్టించి ఇవ్వాలని ఇది అన్నారు భాష నేను సేఫ్టీ డ్రైవర్ అసోసియెంట్ రౌటర్ అలాగే సౌత్ ఇండియా ప్రెసిడెంట్